మన బాలయ్య బాబు daaku maharaaj cinema box office దగ్గర వంద కోట్ల మార్క్ ని దాటేసి మరో ఎపిక్ రికార్డుని క్రియేట్ చేసింది. బాలయ్య కెరీర్ లో ఇప్పటి వరకు వచ్చిన అన్ని సినిమాల కన్నా హైయెస్ట్ డే వన్ రికార్డ్స్ ని క్రియేట్ చేసి ఈ సంక్రాంతి బాలయ్య బాబుదే అని మరోసారి ప్రూవ్ చేసింది daaku maharaaj. డైరెక్టర్ Boby ఈ సినిమాని మాస్ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా చేయడంలో సక్సెస్ అయ్యారనే చెప్పాలి. రాయలసీమ ఇంకా నైజాం లాంటి మాస్ ఏరియాల్లో ఇంకా బీసీ సెంటర్స్ లో దిమ్మ తిరిగే నెంబర్స్ వస్తున్నాయి అంటే లాంగ్ రన్ లో ఈ సినిమా నెంబర్స్ ని ఊహించడం కూడా కష్టమని మన టాలీవుడ్ సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేసేశాయి. నైజాం ఏరియాలో పదిహేడు కోట్లు బిజినెస్ చేసిన ఈ సినిమాకి కేవలం మూడు రోజుల్లోనే తొంభై శాతం కలెక్షన్లు వెనక్కి వచ్చేశాయి. రాయలసీమ లాంటి మాస్ ఏరియాల్లో కూడా ఈ సినిమా పదిహేను కోట్ల బిజినెస్ జరిగింది. మూడవ రోజుతో అక్కడ కూడా ఈ సినిమా తొంభై శాతం రికవరీ అవ్వబోతోంది. daaku maharaaj సినిమా మరికొన్ని గంటల్లో చాలా ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని రెండు వేల ఇరవై ఐదు మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర త్వరగా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకున్న సినిమాగా daaku maharaaj సినిమా మరో ఎపిక్ రికార్డ్ అయితే నమోదు చేయబోతోంది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ ఎనభై రెండు కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం మూడు రోజుల్లోనే డెబ్బై కోట్ల మార్క్ ని దాటేసింది. మరికొన్ని గంటల్లో చాలా ఏరియాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని daaku maharaaj సినిమా ప్రాఫిట్ జోన్ లోకి ఎంటర్ అవ్వబోతోంది. ఈ రోజు సంక్రాంతి కావడంతో daaku maharaaj సినిమాకి ఆల్మోస్ట్ అన్ని థియేటర్స్ లో వంద శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. మొదటి రోజు ఎలాంటి నెంబర్స్ అయితే వచ్చాయో అదే నెంబర్స్ ని ఈ సినిమా మూడవ రోజు ఇంకా నాలుగవ రోజు రీక్రియేట్ చేయబోతోంది. అంతేకాకుండా ఈ సినిమాకి పోటీగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా రిలీజ్ అయింది. ఆ సినిమాకి సూపర్ హిట్ టాకు వచ్చినప్పటికీ కూడా ఆ ప్రభావం daaku maharaaj సినిమా కలెక్షన్ల పైన ఏ మాత్రం పడలేదు. మన Balayya Babu Daaku Maharaj cinema long run లో ఎంత నెంబర్స్ ని సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.